ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి చిత్రలహరిలో ఈ వారం అలరించబోతున్న చిత్రం అభినందన. 1988వ సంవత్సరంలో విడుదలైన అశోక్ కుమార్ దర్శకత్వంలో విడుదలైన ప్రేమ కథా చిత్రం అభినందన. ఈ సినిమా కాదల్ గీతం అనే పేరుతో తమిళంలోకి, అభినందనే అనే పేరుతో కన్నడంలోకి అనువాదమైంది. 2005లో హిందీలో వచ్చిన బేవాఫా చిత్రానికి ఈ కథే ఆధారం. ఆర్వి రమణమూర్తి ఈ సినిమాకు నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రం 1988వ సంవత్సరం మార్చి 10వ తేదీన విడుదలైంది.
మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో,
మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో,
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో,
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో.
మంచు కురిసే వేళలో.
జలకమాడి పులకరించే సంబరంలో,
జలధరించే మేనిలో తొలకరించే మెరుపులు, జలధరించే మేనిలో తొలకరించే మెరుపులు, ఎందుకా వంపులో ఏమిటా సొంపులో, మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో,
మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో,
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో,
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో,
మంచు కురిసే వేళలో. మొలక సిగ్గు బుగ్గలో మొదటి ముద్దు ఎప్పుడు, మొలక సిగ్గు బుగ్గలో మొదటి ముద్దు ఎప్పుడు, మన్మధునితో జన్మ వైరం చాటినప్పుడు.
మొలక సిగ్గు మొదటి ముద్దు మొలక సిగ్గు మొదటి ముద్దు మన్మధునితో జన్మ వైరం చాటినప్పుడు.
ఆరిపోని తాపము అంతు చూసేదెప్పుడో, ఆరిపోని తాపము అంతు చూసేదెప్పుడో, మంచులే వెచ్చని చిచ్చులైనప్పుడో, మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో,
మల్లె విరిసే మంచులు మనసు మురిసేదెందుకో,
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో,
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, మంచు కురిసే
మంచు కురిసే వేళలో.
అభినందన చిత్రంలో తారాగణం రాజాగా కార్తీక్, రాణిగా శోభన ప్రధాన పాత్రలు పోషించగా, శ్రీకాంత్గా శరత్ బాబు, శోభన తండ్రిగా జేవి సోమయాజులు, ఇంకా బేబీ స్వాతి, మాస్టర్ సతీష్, చిట్టిబాబు, మిఠాయి చిట్టి నటించారు.
ఎదుట నీవే, ఎదలో నా నీవే, ఎదుట నీవే, ఎదలో నా నీవే, ఎటు చూస్తే అటు నీవే, మరుగైనా కావే. ఎదుట నీవే, ఎదలో నా నీవే.
ఒక మంచి అందమైన ప్రేమ కథా చిత్రంగా పేరొందిన అభినందన చిత్రం యొక్క ఇతివృత్తం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
మధ్యతరగతి మనుషుల భావోద్వేగాల మధ్య సాగే అద్భుతమైన ప్రేమ కథా చిత్రం అభినందన. ఈ చిత్రకథ కొడైకెనాల్లో మొదలవుతుంది. ఈ చిత్రానికి నాయక రాణి శోభన తన తండ్రితో కలిసి కొడైకెనాల్లో ఉంటుంది. ఆర్ట్స్ కాలేజ్లో చదువుతున్న ఆమె అదే కాలేజ్లో గాయకుడు, చిత్రకారుడు అయిన రాజాను కార్తీక్ని ఇష్టపడుతుంది. ఇద్దరి అభిరుచులు ఒకే విధంగా ఉండటంతో వారిద్దరూ ప్రేమలో పడతారు.
Rani, oh I'm sorry Rani, ఇంకా ఎంతకాలం ఈ దొంగాట్లు దోబుచ్చులు? ఏదో ఒకరోజు మీ నాన్నగారు మన ఇద్దరిని చూస్తారు, అప్పుడు నా కాళ్ళు చేతులు కట్టి ఈ లేకులో పారేస్తారు.
నో రాజా, మా నాన్న చాలా మంచివారు. నిన్న ఆయన చూస్తే he like you.
చూస్తే ఆహా సరే, కానీ ఏదో ఒక రోజు మన ప్రేమ గురించి ఆయనతో చెప్పాలి కదా.
చెప్తా. What's hurry? Slow and steady wins the race.
Rani, రేపు నీ పెయింటింగ్ పూర్తి చేయాలి, తప్పకుండా వస్తావుగా?
రోజు ఈ మాట చెప్పి ఇలా నన్ను రప్పించుకుంటున్నావు. వచ్చినప్పుడల్లా ఓ ముక్కు ఓ చెవి వేస్తున్నావు. ఎప్పుడు పూర్తవుతుంది నా పెయింటింగ్?
ఏయ్, why are you in such a hurry? Slow and steady wins the race. ఏయ్,
రాణికి ఒక అక్క కమల రాజ్యలక్ష్మి, ఇద్దరు పిల్లల తల్లి. మూడవసారి గర్భవతి అయిన ఆమె డెలివరీ కోసం కొడైకెనాల్కి వస్తుంది. అక్కడ రాజా రాణి ప్రేమించుకుంటున్నారు అన్న విషయం తెలుసుకున్న కమల తండ్రిని ఒప్పించి వారిద్దరికీ పెళ్లి చేసే బాధ్యత తీసుకుంటాను అని చెబుతుంది. అదే రోజు కమల చెన్నైలో ఉన్న తన భర్త శ్రీకాంత్ శరత్ బాబుకి ఈ విషయాలు తెలియజేస్తూ ఉత్తరం కూడా రాస్తుంది. ఒకరోజు కమల తన పిల్లలను ఆడిస్తూ తండ్రికి రాజా రాణి ప్రేమించుకుంటున్న విషయం చెబుతూ ఉంటుంది. అంతలోనే ప్రమాదవశాత్తు పాప ఆడుకుంటున్న ఊయల కమలకు తగలటంతో ఆమె మరణిస్తుంది.
ఏమిట్రా నువ్వు అనేది?
ఆ పసిపిల్లల్ని తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది.
నిజమే, కానీ ఇప్పుడు ఎవరైనా చేయగలిగింది ఏముంది?
నేను మా నాన్న మద్రాస్ వెళ్ళాలనుకుంటున్నా.
మెడ్రాసా?
మేము అక్కడే శాశ్వతంగా ఉండిపోవడానికి వెళ్ళడం లేదు రాజా. ఆ పిల్లల తల్లి లేని లోటు మర్చిపోయి బావ మామూలు మనిషి అయ్యేదాకా ఉండి కాస్త ఇల్లు సర్దుబాటు చేసి వద్దాం అనుకుంటున్నా. ఏ వెళ్ళనా?
అనుకున్న తర్వాత నన్ను అడగడం దేనికి?
అలా కాదు రాజా.
రాణి, నిన్ను వెళ్ళమనలేను, వెళితే ఉండలేను. ఈ పరిస్థితుల్లో ఇంకేం చెప్పమంటావు?
రాజా, నా కోసం కాదు, ఆ పిల్లల కోసం. 10 రోజుల్లో వచ్చేస్తాగా.
నువ్వు లేకుండా 10 క్షణాలు కూడా ఉండలేను. 10 రోజులు ఉండమంటున్నావు. నీ పెయింటింగ్ చూసుకుంటూ, దానిలో నేను చూసుకుంటూ ఎలాగో గడిపేస్తాను. వెళ్ళరా. ఇదిగో 10 రోజుల్లో రాకపోయావో
ఏం చేస్తావు?
పిచ్చివాణ్ణి అయిపోతాను.
పిచ్చి రాజా, నేను వచ్చేస్తాగా.
ఆ తరువాత ఆ పిల్లల పెంపకం కోసం రాణి, ఆమె తండ్రి కొద్ది కాలం ఉండటానికి చెన్నై వెళ్తారు. అక్కడ జరిగిన పరిస్థితుల కారణంగా రాణి తన బావ అయిన శ్రీకాంత్ని ఆమెకు ఇష్టం లేకపోయినా తండ్రి కోసం, తన అక్క పిల్లల కోసం ఆలోచించి పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది.
లా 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 లా. ప్రేమ లేదని ప్రేమించరాదని, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని. ఓ ప్రియా జోహారులు, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని. ఓ ప్రియా జోహారులు. లా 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 లా.
మనసు మాసిపోతే మనిషే కాదని, కటికరాయికైనా కన్నీరుదని, వలపు చిచ్చు రగులుకుంటే ఆరిపోదని, గడియబడిన మనసు తలుపు తట్టి చెప్పని, ముసురు కప్పి మూగబోయి నీ ఉంటివి, ముసురు కప్పి మూగబోయి నీ ఉంటివి, మోడు బారి నీడ తోడు లేకుంటిని, ప్రేమ లేదని లలలలలలలే.
అయితే వారి పెళ్లి జరిగిన రోజే కమల రాసిన ఉత్తరం శ్రీకాంత్కి చేరుతుంది. అది చదివిన శ్రీకాంత్ రాజా రాణిల ప్రేమ గురించి తెలుసుకుంటాడు. కానీ అప్పటికే రాణితో తనకు పెళ్లి జరిగిపోవటంతో రాణిని తన పిల్లలకు తల్లిగా మాత్రమే చూడాలి అని నిర్ణయించుకుంటాడు. శ్రీకాంత్ రాజాని కలుసుకోవటానికి కొడైకెనాల్ వెళ్తాడు. రికార్డింగ్ స్టూడియో యజమానిగా తనని తాను పరిచయం చేసుకుంటాడు. రాణి దూరం కావటం భరించలేని రాజా తాగుడుకు బానిసవుతాడు. ఎంతో భవిష్యత్తు ఉన్న రాజాను ఆ స్థితిలో చూసిన శ్రీకాంత్ రాజాని చెన్నై వచ్చి ఒక ఆల్బమ్ రికార్డింగ్ అయ్యే వరకు వారి ఇంట్లోనే ఉండాలి అని కోరతాడు. ఈ పరిణామాల మధ్య రాజా రాణి ఇంకా ఒకరినొకరు కోరుకుంటున్నారు అనే విషయాన్ని గమనిస్తాడు శ్రీకాంత్. రాణిని విడిచి ఉండలేని రాజా రికార్డింగ్ పూర్తయ్యాక చనిపోవాలి అని నిర్ణయించుకుంటాడు. అందుకోసం విషం తెచ్చుకుంటాడు. కానీ ఆ విషాన్ని శ్రీకాంత్ తాగేస్తాడు. రాజాని రాణిని కలిపి శ్రీకాంత్ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతాడు. ఇంతటితో ఈ చిత్రకథ ముగుస్తుంది.
అదే నీవు, అదే నేను, అదే గీతం పాడనా. అదే నీవు, అదే నేను, అదే గీతం పాడనా. కథైనా కలైనా కనులలో చూడనా. అదే నీవు, అదే నేను, అదే గీతం పాడనా. అదే నీవు, అదే నేను, అదే గీతం పాడనా. కొండ కోన గుండెల్లో ఎండావానలైనాము, కొండ కోన గుండెల్లో ఎండావానలైనాము. గువ్వా గువ్వ కౌగిల్లో గూడు చేసుకున్నాము. అదే స్నేహము, అదే మోహము, అదే స్నేహము, అదే మోహము, ఆది అంతం ఏది లేని గానము. అదే నీవు, అదే నేను, అదే గీతం పాడనా. కథైనా కలైనా కనులలో చూడనా.
ఈ చిత్రానికి ఇళయరాజా సంగీత దర్శకత్వం వహించగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాటలు పాడారు. ఈ చిత్రంలో అన్ని పాటలు ఆత్రేయ కలం నుండి జాలువారాయి. ఈ చిత్రంలోని పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. చేసినాను ప్రేమ క్షీరసాగర మదనం, మింగినాను హలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ప్రేమించుటేనా నా దోషము, పూజించుటేనా నా పాపము. ఎన్నాళ్ళ నీ ఎదలో ముళ్ళు, కన్నీరుగై కరిగే కళ్ళు, నాలోని నీ రూపము నా జీవనాధారము. అది ఆరాలి పోవాలి ప్రాణము. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం.
ఇక రంగులలో కలవో అనే పాటకుగాను ఉత్తమ నేపథ్య గాయకులుగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నంది బహుమతి అందుకున్నారు.
రంగులలో కలవు, ఎద పొంగులలో కళవు, రంగులలో కలవు, ఎద పొంగులలో కళవు, నవశిల్పానివో ప్రతిరూపానివో తొలి ఊహలవు ఎలవో, రంగులలో కలవు, ఎద పొంగులలో కళవు. కాశ్మీర నందన సుందరివో, కాశ్మీర నందన సుందరివో, కైలాస మందిరలాస్యానివో, ఆమని పూచే యామినివో, ఆమని పూచే యామినివో, మరుని బాణము మధుమాసగానము నవ పరిమళాల పారిజాత సుమము.
రంగులలో కలనై ఎద పొంగులలో కళనై నవశిల్పాంగినై రతి రూపాంగినై నీ ఊహల ఊగించనా రంగులలో కలనై.
ముంతాజు అందాల అద్దానివో, ముంతాజు అందాల అద్దానివో, షాజాను అనురాగ సౌధానివో, లైలా కన్నుల ప్రేయసివో, లైలా కన్నుల ప్రేయసివో, ప్రణయ దీపము నా విరహ తాపము, నా చిత్రకళా చిత్ర చైత్ర రథము.
రంగులలో కలనై, ఎద పొంగులలో కళనై, నవశిల్పాంగినై రతి రూపాంగినై నీ ఊహల ఊగించనా. రంగులలో కలనై, ఎద పొంగులలో కళనై.
ఈ చిత్రం రెండో ఉత్తమ చిత్రంతో సహా 3 నంది పురస్కారాలు అందుకుంది. అభినందన చిత్రం ఉత్తమ చిత్రంగా ఎంపికైనందుకు దర్శకుడు కె అశోక్ కుమార్ వెండి నంది బహుమతి, నటుడు కార్తీక్ నంది ప్రత్యేక జ్యూరీ అవార్డుతో పాటు ఫిలింఫేర్ బహుమతి గెలుపొందారు.
కొండ కోన గుండెల్లో ఎండావానలైనాము, కొండ కోన గుండెల్లో ఎండావానలైనాము, గువ్వా గువ్వ కౌగిల్లో గూడు చేసుకున్నాము. అదే స్నేహము, అదే మోహము, అదే స్నేహము, అదే మోహము, ఆది అంతం ఏది లేని గానము. అదే నీవు, అదే నేను, అదే గీతం పాడనా, కథైనా కలైనా కనులలో చూడనా.
నిన్న రేపు సందెల్లో నేడై ఉందామన్నావు, నిన్న రేపు సందెల్లో నేడై ఉందామన్నావు, కన్నీరైన ప్రేమల్లో పన్నీరవుదామన్నావు. అదే బాసగా అదే ఆశగా, అదే బాసగా అదే ఆశగా, ఎన్ని నాళ్ళీ నిన్న పాటే పాడను. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కథైనా కలైనా కనులలో చూడనా, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.